ఏమైనా మాట్లాడాలా?
దాన్ మదన దా.
ఆగమాగం చేసినప్పుడు ఇబ్బంది. తొందరగా ఆపుతాం సార్, ఏం కాదు. అయితే
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్లో పెరికెట్ దాటగానే కరీంనగర్ రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఆలీ టవర్ పక్కన నెక్సస్ షోరూమ్ కూడా ఉంటుందండి. ఆలీ టవర్ పక్కన రవికాక కార్ కన్సల్టెంట్ అనే పేరు మీద ఉంటుందండి. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి ఆర్మూర్ నుండి పెరికెట్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఆలీ టవర్ పక్కన ఉంటుంది రవికాక కార్ కన్సల్టెంట్ అండి. ఈరోజు 2016 మోడలు ZDI+ ఇది ఇంతకుముందు వీడియో చేసిన సారు వీడియో చూసి ఈరోజు మన దగ్గరికి రావడం జరిగింది. Sir Sudarshan sir, retired head master sir, Armoor local అండి. మా మదన్న పాత మిత్రుడు. ఎందుకంటే ఇంతకుముందు మేము ఆర్ఎస్ఎస్లో అప్పుడు పనిచేసినప్పుడు మనకు చాలా దగ్గర, అన్న చాలా యాక్టివ్గా ఉంటాడు. అలాగే సార్కైతే మనం ఇది రిజిస్ట్రేషన్ తోటి 6,80,000కు ఇస్తున్నామండి. పూర్తిగా టోటల్గా రిజిస్ట్రేషన్ మనమే చేసేయాలి. దానికి సార్ ఈరోజు మనకు 5,80,000 పేమెంట్ నగదు ఇచ్చేసిండు. ఇంకొక 1 లాకు ఎన్ఓసి రాగానే సార్ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసిన ఈరోజు ఎన్ఓసి రాగానే డీడీ కట్టడానికి సారు 1 లాక్ అప్పుడు ఇస్తాడు. అప్పుడు రిజిస్ట్రేషన్ చేసి కంప్లీట్గా నంబర్ ప్లేట్లతో వేసి ఇచ్చే బాధ్యత మనది. వెహికల్ చాలా బాగుంది. ఇది కేవలం 46,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఎట్లుంది సార్ వెహికల్?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా సార్?
Very nice.
Okay, ఎట్లుంది నాన్న?
బాగుంది, చాలా.
బాగుందా మదన్న?
బాగుంది. ఆప్షన్స్ కూడా అన్ని అడ్వాన్స్డ్ ఆప్షన్స్ ఉన్నాయి.
అన్న
చాలా బాగుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ సౌండ్ డిస్టర్బెన్స్ కానీ ఏం రాలేదు.
ఓకే
షాక్ అబ్జర్వర్స్ కానీ ఇంకా మిగిలిన సీటింగ్ కానీ కంఫర్ట్గా అనిపించింది. చాలా బాగుంది.
ఓకే, thank you Madanna. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కార్లు కావాలా అనుకుంటే స్క్రీన్ పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. మేము ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో పెట్టండి. మా లొకేషన్ వచ్చి ఆర్మూర్ అండి. మా విలేజ్ వచ్చి ఉప్లూరు గ్రామము. ఒకసారి ఈ వెహికల్ కూడా చూపిస్తా ఫ్రెండ్స్, చూసుకోండి. వెహికల్ నెంబర్ వచ్చేసి DL 1 CR 5095, 2016 model ఇది. ఇంతకుముందు మనం యూట్యూబ్లో వీడియో చేసినామండి. అలాగే చాబీ అంజీ. వెహికల్ మాత్రం చాలా బాగుంది. ఆన్ చేయి వెహికల్, ఆన్ చేయన్న
కిరాలు ఉంటారు సార్, ఒక గంట హాఫ్ అన్ అవర్ ఉంటుంది సార్, ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి.
ఒకసారి బానది. ఇదే అండి మా ఆఫీసు, రవి కాకా కార్ కన్సల్టెంట్. ఇవి పక్కన అలీ టవర్ అండి ఇది.
కేవలం 46,751 కిలోమీటర్ ఉందండి. వేసేయ్. రండి సార్. అలాగే వెహికల్ కూడా మీకు కూడా పూర్తిగా చూపించడం జరిగింది ఫ్రెండ్స్. నేను రేపు ఢిల్లీ వెళ్తున్నా. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే ఇంకోటి అక్కడ రెండు వెహికల్స్ ఉన్నాయి. అక్కడ డీలర్ ఫోన్ చేసిండు, అన్న మంచి బండ్లు ఉన్నాయి, మొన్న అతని దగ్గరనే తీసుకున్నా, ఈ కస్టమర్ దగ్గర ఇప్పించిండు. రేపు వెళ్తున్నా, ఎల్లుండి ఢిల్లీలో ఉంటా. ఒక 15 డేస్ నుంచి 20 డేస్ వరకు ఢిల్లీలో ఉంటా. మీరు ఏమైనా ఢిల్లీ రావాలనుకుంటే కూడా రండి, అక్కడ మీకు డైరెక్ట్ ఓనర్ దగ్గర కానీ డీలర్ గారి దగ్గర వెహికల్ ఇప్పిస్తా. అట్లనే ఈ వెహికల్ రఘు ఎర్దండి, కోజన్ కొత్తూరు, రఘు కోజన్ కొత్తూరు ఎర్దండి, జగిత్యాల డిస్టిక్, ఇబ్రహీంపట్నం మండలు. ఆ రఘు కూడా వచ్చిండు నిన్న నైట్ కూడా. అన్న నేను అడ్వాన్స్ చేస్తా అంటే మేము తీసుకోలేదు. రఘు అన్న సారీ ఏమనుకోకు, ఎందుకంటే సారు నిన్న నేను ఫోన్ లిఫ్ట్ చేయలే, మా మిత్రుడికి ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చిండు. కాబట్టి నీకు నేను ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఇంకో వెహికల్ చూస్తా, నీకు ఇంతకంటే ఇంకో 10-20 వేలు తక్కువనే ఇస్తా అని చెప్తున్నా, అందరి ముందర చెప్తున్నా, నీకు కూడా పర్సనల్గా చెప్తున్నా. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.